Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు రెసిపీ అయితే నేను తోటకూరతో లివర్ ఫ్రై చేశాను. చూడటానికి నాన్ వెజ్ లివర్ ఫ్రైలా ఉంటుందండి. ఇది నాన్ వెజ్ లివర్ ఫ్రై అనుకున్నారా? కాదండి, ఇది ప్యూర్ Veg Recipe. ఇది తోటకూరతో చేశానండి. ఫస్ట్ టైం చేశాను. ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వచ్చింది. దీనికోసం మనం ఆరేడు కట్టలు తోటకూర అయితే తీసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీలో చేసుకుంటామో దాన్ని బట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి. ఇది చేయటానికి మనం లేతగా ఉన్న తోటకూర అయితే బాగుంటుంది. ముదురుగా ఉన్న తోటకూర అయితే పీచు పీచులా అనిపిస్తుంది కదా, కాబట్టి లేతగా ఉన్నదైతే మెత్తగా పేస్ట్ అవుతుంది. కాబట్టి లేతగా ఉన్నవి తీసుకోవాలి. వీటిని వేర్లు తీసేసి కాడలతో సహా తీసుకొని బాగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి నీట్గా. వాటర్ వేడి చేసి ఆ వేడి నీటిలో ఈ తోటకూర ఐదు పచ్చిమిర్చి వేసుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉంచేయాలి. త్రీ ఫోర్ మినిట్స్ ఉంచిన తరువాత వీటంతటినీ తీసి ఒక వాటర్ స్ట్రైనర్లో వేసి పెట్టుకోవాలి. వీటంతటినీ బాగా చల్లార్చుకొని ఆ తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మనం ముందుగా వేసుకున్న పచ్చిమిర్చి కూడా అందులో వేసుకోవాలి. వీటంతటినీ మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇందులో అసలు వాటర్ అయితే వేయకూడదు. మనము ఈ పేస్ట్ అనేది కొంచెం గట్టిగా చేసుకోవాలి. వీటంతటినీ మనమైతే ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది చేయడానికి ప్రాసెస్ ఎక్కువే కానీ చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడు తోటకూర ఫ్రై, పప్పు తోటకూర అలాంటివి అయితే బోర్ కొడుతుంది కదా, అందుకని మనం ఇలా చేసుకోవచ్చు. దీనిలో ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. అలాగే one and half teaspoon corn flour, half spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూను వేయించిన జీలకర్ర పొడి, అలాగే తగినంత సాల్ట్, తగినంత పసుపు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఈ వేసిన మసాలాలన్నీ బాగా కలుపుకోవాలన్నమాట. దీనిలో ఎక్కువ శనగపిండి వేయకూడదండి. శనగపిండి ఎక్కువైతే మళ్ళీ పకోడీ టేస్ట్ వచ్చేస్తుంది, అలాగే గట్టిగా అయిపోతుంది. కాబట్టి మనం కరెక్ట్ మెజర్మెంట్లో వేసుకోవాలి. నేను ఎలా వేసానో అలా మీరు వేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. మెజర్మెంట్ కరెక్ట్గా ఉండాలి చేసుకున్నప్పుడు. దీనిలో వాటర్ వేయాల్సిన అవసరం అస్సలు లేదు. దీనిని ఇడ్లీ ప్లేట్స్లో కానీ కేక్ బేకింగ్ చేస్తాం కదా, ఆ ట్రేలో కానీ వేసుకోవాలి. నేనైతే కేక్ బేక్ చేస్తాం కదా, అలాంటి బౌల్లో వేసుకున్నాను. ఈజీగా రావటానికి ఆయిల్ అయితే గ్రీస్ చేసుకున్నాను. బటర్ పేపర్ ఉన్న వాళ్ళైతే బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చు. ఈ మిశ్రమం అంతా సమానంగా పెట్టుకోవాలి. ఎయిర్ బబుల్స్ అవి లేకుండా ట్యాప్ చేసుకోవాలి. మొత్తానికి దీన్ని ఇలా తయారు చేసి పెట్టుకున్న తరువాత మనం ఒక కుక్కర్ తీసుకొని దానిలో ఒక స్టాండ్ అయితే పెట్టుకోవాలి. వాటర్ వేసుకొని, నా దగ్గర స్టాండ్ పెద్దదైపోయింది కాబట్టి చిన్న బౌల్ తిప్పి పెట్టుకున్నాను. దానిపైన నేనైతే ఈ మిశ్రమాన్ని పెట్టానన్నమాట. అలాగే దీనిపైన మూత పెట్టి విజిల్ లేకుండా ఆవిరికి ఉడికించుకోవాలి. అలాగే దీనిని ఎనిమిది నిమిషాలు హై ఫ్లేమ్లోని, నాలుగు నిమిషాలు లో ఫ్లేమ్లోని ఉడికించుకోవాలి. మనం ఈ క్యాప్ ఓపెన్ చేసి తీసిన తరువాత ఉడికిందో లేదో చెక్ చేసుకోవడానికి మనం ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదండి, ఆ స్పూన్తో చూడాలి. అది క్లీన్గా అంటుకోకుండా వస్తే అయిపోయినట్లే. అప్పుడు చల్లారిన తరువాత దీన్ని తీస్తే పైన చూపించిన విధంగా చేయాలి. వీటిని మనం లివర్ ముక్కల్లాగా షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే పైన చూపించిన విధంగా కట్ చేసుకున్నాను. చూడండి, ఈ లివర్ పీసెస్ అయితే చాలా బాగా వచ్చాయి కదా. తోటకూరతో లివర్ పీసెస్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. పర్ఫెక్ట్ షేప్ రావాలంటే ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను పైన చూపించిన విధంగా కట్ చేసుకోండి. అంటే లివర్ పీసెస్ ఏ షేప్లో ఉంటాయో అలాగ కట్ చేసుకుంటే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. మనం ఏ ఏ విధంగా అయినా చేసుకోవచ్చు, కాకపోతే లివర్ పీసెస్ లా ఉంటే బాగుంటుంది కాబట్టి అలా కట్ చేసుకోవాలి. తర్వాత మనం కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే తీసుకోవాలి, అవి ఫ్రై చేయడానికి సరిపడినంత. ఇంకా ఎక్కువ ఆయిల్లో చేసినా సరే ఆయిల్ కొంచెం గ్రీన్గా వచ్చేస్తుంది. అలా కాకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్లో చేసుకుంటే బాగుంటుంది. అందుకే నేనైతే తక్కువ ఆయిల్లో అయితే ఫ్రై చేశాను. ఆయిల్లో కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, లోన కూడా బాగా ఉడుకుతాయి. హై ఫ్లేమ్లో ఒకసారి పెట్టేస్తే పై పైన వేగిపోతాయి కానీ లోపల బాగా ఉడకవు. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో వేగించుకుంటే బాగుంటుంది.
ఇలా వేగిన తర్వాత మనం ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఫ్రై చేసిన ఆయిల్ అంతా తీసేసి అదే కళాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దానిలో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మూడు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలోపు ఈ ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తరువాత దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, తగినంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఈ మసాలాలన్నీ బాగా వేగనివ్వాలన్నమాట. మసాలాలు అంతా బాగా వేగిన తరువాత అందులో రెండు టమాటాలు పేస్ట్ చేసి వేసుకోవాలి. పేస్ట్ చేసుకొని వేసుకోవడం వలన జ్యూసీగా వస్తుంది. దీనిలో ఈ గ్రేవీ పలుచగా ఉంటేనే అది ముక్కలకి బాగా పడుతుంది. ఒకవేళ తిక్కగా అయిపోతే కొంచెం వాటర్ వేసుకొని పలుచగా చేసుకోండి. నేనైతే కొంచెం పలుచగా చేసుకున్నాను కాస్త వాటర్ వేసుకొని, ఎందుకంటే ఆ జ్యూసీ అనేది ఆ ముక్కలకి బాగా పడితేనే కదా టేస్ట్ అనేది తెలుస్తుంది. కాబట్టి నేనైతే కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకున్నాను. ఇది ఇలా బాగా కొంచెం దగ్గరికి అయిన తరువాత ఇందులో మనం తోటకూర లివర్ ఫ్రై అయితే వేసుకోవాలి. ఈ ముక్కలన్నీ అందులో వేసుకొని మొత్తం టాస్ చేసుకోవాలన్నమాట. ఈ ముక్కలన్నీ బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ ఐదు నిమిషాలు అయిన తరువాత ఈ గ్రేవీ అయితే కొంచెం దగ్గరగా పడుతుంది కాబట్టి దగ్గరగా అయిన తరువాత దీనిలో కొత్తిమీర తరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదైతే ఇంకా జ్యూసీగా ఉండడం వలన ఈ ముక్కల్లోని బాగా ముక్కలకి అది బాగా పడుతుంది కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. జ్యూసీగా వద్దు అనుకునే వాళ్ళైతే కొంచెం వాటర్ వేసుకోకుండా దగ్గర ఫ్రై చేసుకోవచ్చు. ఈ వాటర్ వేయడం వలన ఏంటంటే ముక్కలకి బాగా పడుతుంది కాబట్టి నేనైతే అలా చేశాను. నేనైతే ఇంకా అలా దగ్గరికి జ్యూస్ అంతా దగ్గరికి మగ్గే వరకు చేసుకున్నాను అనమాట. లాస్ట్ ఫైనల్ గా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మన తోటకూరతో లివర్ ఫ్రై రెడీ.
తోటకూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే రక్తహీన సమస్యలను తగ్గిస్తుంది. విటమిన్ ఏ, విటమిన్ సి లాంటి విటమిన్లు బాగా ఉంటాయి కాబట్టి ఇవి కళ్ళ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. కాబట్టి మనం తోటకూర యూజ్ చేసుకుంటే చాలా మంచిది. మీ పిల్లలకు కూడా పెట్టండి. ఈ తోటకూరలో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ జీర్ణక్రియ బాగా జరుగుతుంది. మలబద్ధకం వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. కాబట్టి ఇంత బెనిఫిట్స్ ఉన్న ఈ తోటకూరని అయితే ఏదో రూపంలో యూజ్ చేసుకోండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందన బెల్ బటన్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ వస్తాయి. అంతేనండి. Thanks for watching. Bye bye.